హాయ్, నేను మీ డాక్టర్ సుచిత. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ కంటికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి. చాలామంది అడుగుతూ ఉంటారు, ప్రతిదానికి కూడా మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి. నార్మల్గా ఫుడ్ ఒకటే కాదు, మనకి రోగాలు రావడానికి మన లైఫ్ స్టైల్ అండ్ మన ఆలోచన విధానము అండ్ మన జెనెటిక్స్ ఇవన్నీ కూడా కారణంగా ఉంటాయి. కాకపోతే ఈజీగా చేసుకోగలిగేది, మనం చాలా తొందరగా ఇంప్లిమెంట్ చేయగలిగేది ఫుడ్. సో అందుకే మనం కూడా ఫస్ట్ ఎలాంటి ఆహారాన్ని తీసుకున్నట్టయితే కంటి సమస్యలు రాకుండా ఉంటాయో అది ఈరోజు తెలుసుకుందాం. సో దాంట్లో ఆహారానికి సంబంధించిన దాంట్లో అందరికీ తెలుసు, ఆకుకూరలు తిన్నట్టయితే కళ్ళు చాలా బాగా ఉంటాయి. అయితే అన్ని ఆకుకూరలు తినాలా లేదంటే కొన్ని స్పెసిఫిక్ ఆకుకూరలు ఉంటాయా అంటే డెఫినెట్గా కొన్ని స్పెసిఫిక్ ఆకుకూరలు ఉంటాయి. వాటిలోనే మనకి ఎక్కువ కంటికి సంబంధించినటువంటి పోషకాలు ఉంటాయి. దాంట్లో మెయిన్గా వచ్చేసి పొన్నగంటి కూర. సో ఈ పొన్నగంటి కూరలో చాలా దాన్ని చూసినా కూడా దాన్ని నార్మల్గా ఆయుర్వేదిక్లో మత్స్యాక్షి అంటారు. సో ఇది కంటికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ రెండవది కామంచి అంటారు. సో కామంచిని కూరలాగా కూడా వండుకుంటారు, ఇది కూడా కంటికి చాలా మంచిది. అండ్ మూడవది గుంటగలగరాకు. సో గుంటగలగరని పచ్చడి రూపంలో తీసుకున్నా ఎలా తీసుకున్నా కూడా అది కంటికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఫోర్త్ వచ్చేసి అవిసె ఆకు. సో అవిసె ఆకులని పచ్చడిలాగా చేసుకున్నా కూరలాగా వండుకున్నా కూడా కంటికి ఇవి చాలా మంచిగా బెనిఫిట్ని కలుగజేస్తాయి. అండ్ ఫోర్త్ అందరము వాడతాము మెంతికూర. సో మెంతికూరని ఎంత ఎక్కువగా వాడితే అది కంటిని అంత బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. సో మీరు కూడా రెగ్యులర్గా ఇప్పుడు చెప్పినటువంటి ఆకుకూరల్లో ఏవి ఎక్కువగా మీకు అవైలబుల్గా ఉంటాయో వాటిని రెగ్యులర్గా వాడుకోవచ్చు. అండ్ ఫ్రూట్స్ తీసుకున్నట్టయితే దానిమ్మ. సో దానిమ్మ కంటికి చాలా మంచిది. And grapes. So ఫ్రూట్స్లో గ్రేప్స్ అండ్ దానిమ్మని మీరు రెగ్యులర్గా తీసుకోగలిగినట్టయితే కంటికి సంబంధించినటువంటి సమస్యలు చాలా వరకు రాకుండా ఉంటాయి. డ్రై ఫ్రూట్స్లో చూసుకున్నట్టయితే బాదాం. సో బాదాం ఉండడం కూడా నార్మల్గా ఆల్మండ్ కంటి షేప్లో ఉంటుంది. సో ఇది కన్నుకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకే కంటి సమస్యలు రాకుండా ఉండాలి అనుకునే వాళ్ళు రెగ్యులర్గా ఒక 4 to 5 బాదాం తీసుకోవడం, లేదా బాదాం ఆయిల్ కూడా దొరుకుతుంది. ఆ బాదాం ఆయిల్ని కొంచెం హాట్ వాటర్లో కలుపుకొని తాగుతూ ఉన్నా కూడా కంటికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. అండ్ నార్మల్గా కొన్ని రకాల ఫ్రూట్స్ అంటాం నార్మల్గా వాటిని. అంటే ఇప్పుడు త్రిఫలాని ఫలాలు అంటాం, అంటే ఆమ్లకిని ఉసిరి అంటాము. అండ్ కరక్కాయ, తానికాయ, ఈ మూడింటిని కూడా మనం ఫ్రూట్స్ అని అంటాం, త్రిఫల అంటాం అనమాట. ఈ త్రిఫల అనేది కంటికి చాలా మంచిది. త్రిఫలాని మనం పౌడర్ లాగా హాట్ వాటర్లో కలుపుకొని తీసుకున్నా, లేదా దాన్ని నెయ్యితో తీసుకున్నా, లేదా దాన్ని ఏదన్నా మనం స్వీట్ లాగా చేసుకున్న తర్వాత లాస్ట్లో కలిపి తీసుకున్నా, ఏదో ఒక రకంగా త్రిఫలాన్ని రెగ్యులర్గా మనం ఇంటర్నల్గా తీసుకుంటూ ఉన్నట్టయితే కంటికి సంబంధించినటువంటి సమస్యలు అనేవి చాలా వరకు రాకుండా ఉంటాయి. అండ్ రోజు కూడా ఆవు నెయ్యిని చాలా ఎక్కువగా ఫుడ్లో వాడుతూ ఉండాలి. ఆవు నెయ్యి కంటికి చాలా మంచిది. ఆవు పాలు, ఆవు నెయ్యి ఈ రెండు కూడా కంటికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ని చాలా వరకు రాకుండా ఉంచుతాయి. అండ్ ఇంకొకటి నార్మల్గా ఇది అందరికీ అవైలబుల్గా ఉండదు, కానీ ఆయుర్వేదిక్ షాప్స్లో మనకి దొరుకుతుంది. విభీతకి మధ్య అంటే తానికాయతో చేసేటువంటి నూనె, ఇది రెగ్యులర్గా తలకి అప్లై చేస్తూ ఉన్నట్టయితే కంటికి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అండ్ ఫ్లవర్స్లో అయితే తామర పువ్వు అండ్ కలువ పువ్వులు, ఇవి కంటికి చాలా మంచివి. దొరికినట్టయితే నల్ల కలువలని పాలల్లో వేసుకొని మరిగించుకొని తాగడం, లేదా తామర పువ్వులను కూడా పాలల్లో వేసుకొని మరిగించుకొని తాగడం చేస్తూ ఉన్నట్టయితే కంటికి సంబంధించినటువంటి సమస్యలు చాలా వరకు రాకుండా ఉంటాయి. ఇలా మనం నిత్యం వాడే వాటిల్లో చాలా వరకు కంటికి సంబంధించిన మంచివి చేసేవి అని చెప్పేవి మనం రెగ్యులర్గా వాడుతూ ఉన్నట్టయితే కంటికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అనేవి చాలా వరకు మనకి రాకుండా ఉంటాయి. Thank you.